Start.
Public service commission తను చేస్తున్న తప్పును సరిదిద్దుకోకుండా యథావిధిగా నేను ఎగ్జామ్ పెడతాను ముందుకు పోతుంది. ఇన్ని రోజులు ఎప్పుడో జూలై చివరిలో కేసు ఫైల్ అయింది సుధీర్ సార్ది. దాని తర్వాత రాంగ్ క్వశ్చన్స్ ఎమ్మటే ఫైల్ అయింది. దాని తర్వాత రకరకాల గ్రౌండ్స్లో అన్ని బలమైనటువంటి కారణాలతో ఉన్నాయి. అన్ని ఇవి గ్రౌండ్స్లలో వివిధ లీగల్ ఇష్యూస్ పైన ST reservation, EWS reservation, wrong questions, notification రద్దు, ఇలా పలు అంశాలపైన అన్నిటిపైన, ట్రాన్స్జెండర్స్ పైన ఇట్లా 29 జీవో అయితే ఇక అత్యంత కీలకమైనటువంటిది రాంగ్ క్వశ్చన్స్ ఇవి. వీటిపైన కేసులు ఫైల్ అయ్యి కోర్టులో ప్రొసీడింగ్స్ నడుస్తుంటే వీటిని తేల్చకుండా నేను ఎగ్జామ్ పెడతాను ఎందుకు పోతున్నది? ఇగో ఇన్ని రోజులు అసలు కౌంటర్ చేయకుండా కాలయాపన చేసి ఆగి, ఇక సుధీర్ సార్ ఇంతకుముందే చాలాసార్లు అన్నాడు, మీరు మీ టాక్టిక్స్ని ఆపండి, ఇగో ఎగ్జామ్కు అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి, పరీక్ష పెట్టినాం, రిజల్ట్స్ ఇచ్చినాం, అపాయింట్మెంట్స్ అయిపోయినాయి అని చెప్తారని ఎప్పటి నుండో చెప్తున్నాడు. రేపు ఉన్నది కదా, రేపు 30 తారీఖు సోమవారం నాడు రేపున్న కేసుకు ఆయన రాహుల్ రెడ్డి, ఇక రామ్ గోపాల్ రావు, ఇక పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు, ఇక రేపు ఏజీ వస్తాడు, సుప్రీంకోర్టు కాడ నుంచి ఇంకెవరిని తెచ్చుకుంటారో వచ్చినాక ఇక మేము ఇంకో అన్ని ఏర్పాట్లు చేసినా ఇంకో కొత్త వెబ్ నోట్ కూడా ఇచ్చినామని ఇంకో చెప్పడానికి, ఇలాంటి ముచ్చట్లు చేయడానికి ఈరోజు వెబ్ నోట్ ఇచ్చిర్రు. ఇట్లనే కనుక మీరు పోతే ఎవరిని ఆగం చేస్తారు? 29 జీవోని తేల్చరా? రాంగ్ క్వశ్చన్స్ తేల్చరా? మీకు ఇష్టం వచ్చినట్టు వెబ్సైట్లలో మీరు పెట్టేసి ఇస్తారా ఆన్సర్స్? ఇగో మీరు మొన్న హాస్టల్ వెల్ఫేర్ దానికన్నా అప్పుడు మీరు పెట్టింది, if they are not authentic or not official books ఇచ్చినప్పుడు ఇగో ఇది మార్క్ చేసినాం, మేము కన్సిడర్ చేయమని చెప్పిర్రు. మరి అఫీషియల్ ఏదో, అన్అఫీషియల్ ఏదో, ఏది అథెంటిక్గా ఏది అథెంటిక్ కాదో ఇవన్నీ మీరు చెప్పాలి కదా. ఏది మరి ఇక మీరు ఈరోజు మజీద్ హుసేన్ అని తీసుకొచ్చారు, మజీద్ హుసేన్ అందరం చదువుతారు. ఆయన మజీద్ హుసేన్ కుల్లర్ను సివిల్స్ చదివేటోళ్ళు చదువుతారు. మరి అది ప్రామాణికమేనా? మరి తెలుగు అకాడమీ నీకు ఎందుకు కోట్లు కోట్లు ఇస్తుంది మరి కాంపిటేటివ్ ఎగ్జామ్ పబ్లికేషన్స్కు? మరి ఎందుకు అమ్ముకుంటున్నారు తెలుగు అకాడమీ పుస్తకాలు కొనుక్కోరని? వ్యాపారానికే తెలుగు అకాడమీ కావాలి నిరుద్యోగుల నుంచి. మళ్ళీ వాళ్ళు ఇచ్చినవి కాదన్నప్పుడు మరి దుకాణం బంద్ చేసుకోరి. ఆ బుక్కులు పబ్లిష్ చేసేటప్పుడు రాయండి, at your own risk, if you read this book at your own risk అని పెట్టరి. రేపు క్వశ్చన్లు కూడా ఏదైనా రాలేదనుకో, ఏదైనా ఇళ్ళ నుంచి ఛాలెంజ్ చేసేది లేదని చెప్పండి. మరి మీరే ఒక్క నుంచే కోట్లు కోట్లు ప్రజాధనాన్ని తెలుగు అకాడమీకి ఇచ్చి తెలుగు అకాడమీని మేము ఎంపవర్ చేస్తామని సరసమైన ధరలకి నిరుద్యోగుల కాంపిటేటివ్ పుస్తకాలు వస్తాయని పబ్లిష్ చేస్తారా? ఇక కాదంటారు. ఏ పుస్తకాలు ప్రామాణికము, ఎలాంటివి తీసుకుంటామని చెప్పాలి. ఎవడైనా ఇక్కడ ఉన్న ఎస్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ తీసుకుంటాడు. మీరు అది కాదంటారు. మరి ఆ లెటర్ ప్రామాణికం టాటా మెక్గ్రాలు. మరి ఇప్పుడు మరి నేను కూడా అంటాను, నా స్టడీ హాల్లో నా ఫ్రెండ్ రాసుకున్న నోట్స్, ఇగో నేను కూడా రాసుకున్న నోట్స్ ఏమన్నా పుస్తకం ఉందని అది కూడా పెడతాం, మరి అది కూడా తీసుకుంటారా? మరి వీటి వల్ల, ఈ ఎగ్జామ్స్ వల్ల చాలా పబ్లికేషన్స్ వచ్చినాయి. ఈ పబ్లికేషన్స్ నుండి కొన్ని కోట్లు గడించేటోళ్ళు వచ్చిర్రు. మరి వాళ్ళు కూడా మరి మీకు వచ్చి డబ్బులు ఇస్తే మరి వాళ్ళ పుస్తకాలు కూడా ప్రామాణికం అంటారా?
మరి వాటి నుంచి ఎదిగిన వాళ్ళు మస్తుగా ఉన్నారు, కోట్లు కోట్లు గడించుకుంటున్నారు. ఈ పబ్లికేషన్లకు నుంచి రాజకీయ నాయకులు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళన్నింటినీ కూడా మరి మీరు వీటన్నింటినీ ప్రామాణికం అని చెప్తారా? మరి ఏం చేస్తారో మరి అది మీకే తెలియాలి. ఖచ్చితంగా మీరు చేసేటటువంటివి చాలా తప్పిదాలు. ఇది ఘోరాలతోటి ఇంకా మీరు ఇంకా ఆపకుండా ఇట్టనే చేస్తామని చెప్పి ఇక్కడ నిరుద్యోగులందరూ కూడా మన సుధీర్ సార్ యొక్క ఆర్గ్యుమెంట్స్ని ఇంకా ఎగ్జామ్ జరగదు, అసలు రద్దు అవుతుంది అనేటటువంటి దానికి పోయిర్రు, మా దగ్గర ఆర్గ్యుమెంట్స్ ఏం లేవు అని మీరు ఏదైతే వెళ్ళిపోయారో, ఇంకా వీళ్ళ నెట్టాగాని నిరుద్యోగుల్ని ఈ గ్రూప్ 1 వాళ్ళని మళ్ళీ ఒక్కసారి ఇలా ఆత్మస్థైర్యం మీద ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుంది అనేటటువంటి ఒక ఆత్మస్థైర్యంతో ఉన్నారో దాన్ని బద్దలు కొట్టి మైండ్ గేమ్ ఆడాలని మీరు చూస్తూ ఇలా వెబ్ నోట్ వదిలిర్రు. రేపు కూడా ఇదే మీరు కోర్టులో చెప్పాలనుకుంటున్నారు. ఇదే కనుక మీరు చెప్తే మాత్రం ఖచ్చితంగా ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాదు, మీకు అందరికీ కూడా ముచ్చెమటలు పడతాయి. అసలు కాంగ్రెస్ పాలనలో ప్రజాస్వామ్యం ఉందా? రేవంత్ రెడ్డి పాలనలో ప్రజాస్వామ్యం ఉందా? రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ప్రజాస్వామ్యం ఉందా? మరి ప్రజాస్వామ్యాన్ని మీరు గౌరవిస్తే ఇంతమంది విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే ప్రజాస్వామికబద్ధంగా ధర్నాలు చేసినప్పుడు మీరు వాళ్ళ ధర్నాలను, వాళ్ళ ఆస్పిరేషన్స్ రెస్పెక్ట్ చేయలేదు. ఇవాళ గౌరవ న్యాయస్థానాల దగ్గరికి పోయి ఇన్ని రోజులు సంది పోట్లాడుతుంటే, కొట్లాడుతుంటే, న్యాయ పోరాటం చేస్తుంటే దానికి ఎన్నో రంగులు అద్ది ఈరోజు వాటికి కూడా మీరు ఈరోజు కోర్టులలో కౌంటర్లు ఇవ్వకుండా కాలయాపన చేసి మీ ఎగ్జామ్ పెడతామని చెప్తున్నారు. ఇదేనా మీరు కాంగ్రెస్ వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కాపాడేది? మీరు ఏమన్నారు గతంలో? ఈ కేటీఆర్, ఈ కేసీఆర్ వీళ్ళ కుటుంబ పాలన, వీళ్ళు ఎవరిని మాట వినడు, ఈయన సీతయ్య ఫామ్ హౌస్లో పంతాడు, ఆడు చెప్పిందే వేదము, ఆయన చెప్పిందే మంత్రము అని చెప్పినావు కదా. మరి ఈ రోజు ఏమైపోయింది? కల్వకుంట్ల రాజ్యాంగం రాజ్యం ఏలిందన్నావు. ఈ రోజు మరి నువ్వు ఇంతమందిని కొట్లాడుతుంటే మరి నువ్వు ఎందుకు వీటిని రెస్పెక్ట్ చేయకుండా ఎందుకు పోతున్నావు? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మరి ఇది? మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ సీతయ్యనా? మరి రేవంత్ రెడ్డి సీతయ్యనా? ఎవరు సీతయ్యలు? ప్రతిపక్షాలు కూడా ఇప్పటికైనా మీరు అందరు గొంతెత్తాలే, ప్రజాస్వామికవాదులు మీరు కూడా గొంతెత్తాలే. ఇలా రిజర్వేషన్స్కు మేము కస్టోడియన్ అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్, రిజర్వేషన్ కాపాడుతామన్న కాంగ్రెస్ తుంగలో తొక్కి ఇవాళ మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలనుకుంటుంది. మరి వచ్చే నోటిఫికేషన్లో కూడా ఇదే అవుతుందా? ఈ నోటిఫికేషన్ మేము నడవనీయము. ఎందుకంటే 29 జీవోను మేము ఖచ్చితంగా ఛాలెంజ్ చేస్తున్నాము. కోర్టులు ఛాలెంజ్ చేసినాం, స్ట్రీట్ ఫైట్ చేసినాం, కోర్టులో ఛాలెంజ్ చేస్తున్నాం. పెట్టకుంటే ఎట్లా పోతావు? ఇంకెట్లా మహేందర్ రెడ్డిని నేను పోతున్నా, ఇక నికోలస్ ఇంకో డిపార్ట్మెంట్కి పోతాడు, పెట్టేది పెడతాం, వాళ్ళు ఎట్లన్నా కొట్లాడుకొని సావని అనుకుంటున్నారా? మీ మాటలు, మీ చేష్టలు ఇక చెల్లవు. కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం లేదు మీరు చెప్పుకోవడానికే. మీరు ప్రజాస్వామ్యాన్ని రెస్పెక్ట్ చేస్తే ఈ పాలిటీ చదివి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకొని వస్తున్నటువంటి విద్యార్థులకు అన్నీ తెలిసినటువంటి వాళ్ళ ప్రజాస్వామ్యంగానే, ప్రజాస్వామిక బద్ధంగానే ఈరోజు ఫైట్ చేస్తుంటే లీగల్ ఫైట్, దీనికి ఎందుకు మీరు సపోర్ట్ చేయట్లేదు? ఇష్టం వచ్చినట్టు పోతున్నారు. కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం లేదు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. నిరుద్యోగుల ఆకాంక్షలను మీ ఉక్కుపాదంతో తొక్కాలని చూస్తున్నారు. కాబట్టి మీకు మాత్రం దీనికి తగిన మూల్యాన్ని నిరుద్యోగులు చెల్లిస్తారు. గ్రూప్ 1 అభ్యర్థులు ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తారు. గ్రూప్ 1 వాళ్ళు చాలా చైతన్యంగా ఉంటారు. ఖచ్చితంగా మీకు స్థానిక సంస్థలలో బుద్ధి చెప్తారని కూడా చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీకు ఈ విషయం తెలుసో తెలియదో, మీకు తెలియకుండా గూడుపుటానిగా చేస్తున్నారో ఏమో, గతంలోనే మేము అడిగినప్పుడు చాలా గూడుపుటాని వ్యవహారంగా చేసిర్రు. మీకు 29 జీవో గురించి తెలియకుండా చేసిర్రు, అన్ని చేసిర్రు. ఇప్పటికైనా మీరు కన్ను తెరుచుకొని పబ్లిక్ సర్వీస్ కమిషన్కు మీరు మొట్టికాయలు వేయాలి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీరు ముగ్గురు నలుగురు వస్తున్నారని చెప్తున్నారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాడికి. మీకు దమ్ముంటే మీ రిప్రజెంటేషన్ను అశోక్ నగర్కి పంపండి. ఎంతమంది వచ్చి మీకు మా విన్నపాలు విన్నపిస్తారు అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో, డిస్ట్రిక్ట్ లైబ్రరీలలో, యూనివర్సిటీలలో? మీరు రాకుంటుండి వచ్చినటువంటి వాళ్ళ ఇచ్చిన రిప్రజెంటేషన్లు బుట్టలో వేసేసి మహేందర్ రెడ్డి పోతాడు మేము పెట్టాలని ఎట్ట ఉంటారు? నికోలస్ గారు, మీరు మరి ఏ సామాజిక వర్గం నుంచి వచ్చిర్రో, ఏ సామాజిక వర్గ ఆకాంక్షలు మీరు నెరవేర్చడానికి వెనకడుగేస్తున్నారో, మీరు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకుంటున్నారో, కూని చేయాలనుకుంటున్నారో మీరు తేల్చాలి. రాహుల్ గాంధీ గారు తెలంగాణలో ప్రజాస్వామ్యం నడవట్లేదు, ఈ తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో మేము ఆఫీసర్లమై తెలంగాణను అభివృద్ధి చేయాలనుకున్నటువంటి ఈ గ్రూప్ 1 అభ్యర్థుల ఆకాంక్షలను తుంగలో తొక్కుతున్నటువంటి నీ ప్రభుత్వం ఏ విధంగా ఉంటుంది? నీ ప్రభుత్వం ఇది ఏ విధంగా ప్రజాస్వామ్య ప్రభుత్వం? నువ్వు ఇక్కడ 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు, జరగబోయే అన్ని రాష్ట్రాలలో 2 లక్షల ఉద్యోగాలు అంటున్నావు. ఖచ్చితంగా మీ ఇదే కనుక జరిగితే కొంతమంది ఖచ్చితంగా ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలలో కూడా మేము ప్రచారానికి వస్తాం, మాకు జరిగిన అన్యాయాన్ని ఆ రాష్ట్రాలలో తెలియజేస్తాం, మీ యొక్క మేనిఫెస్టోకు మోసపోవద్దని కూడా మేము అక్కడ చెప్తామని కూడా మీకు సూచన జారీ చేస్తున్నాం.